తెలంగాణ మెడికల్ కౌన్సిల్తో పాటు ఐఎంఏ, డిఎం అండ్ హెచ్ఓ అధికారులు కక్షపూరితంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులు నమోదు చేస్తున్నారన్నారు ధర్మారం మండల ఆర్ఎంపీల అసోసియేషన్ అధ్యక్షులు పుచ్చకాయల మునిందర్ రెడ్డి. ధర్మారం అంబేద్కర్ చౌరస్తాలో మండల ఆర్ఎంపీ మరియు పీఎంపీలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పాలకులకు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మునిందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో ఉండే ఆర్ఎంపీ మరియు పీఎంపీ వ్యవస్థకు రూపుమాపేందుకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్తో పాటు ఇతర అధికారులు తమపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. గ్రామాల్లో పేదలకు వైద్య సేవలు అందిస్తూ తాము జీవనోపాధి పొందుతున్నామని, ఇప్పుడు అధికారులు చేస్తున్న దాడులతో తమ జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్ఎంపీ పీఎంపీ వ్యవస్థలో ఎవరు ఒకరు తప్పు చేస్తే పూర్తిగా వ్యవస్థని నిర్వీర్యం చేయాలని అధికారులు చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు తమపై చేస్తున్న దాడులను ఆపాలని, లేని పక్షంలో తమకు ప్రభుత్వమే జీవనోపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
గ్రామీణ వైద్యుల మీద టీఎస్ఎంఎస్సి వాళ్ళు మా మీద క్లినిక్లకు వచ్చి దాడులు చేసి మా మీద థర్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ కేసులు రాసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మేము సూదులు వేయద్దు, గ్లూకోసులు వేయద్దు, మా ఇంట్లో ఏం ఉండద్దు బుడ్లు అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి దానికి నిరసనగా నిన్నటి నుంచి మా జిల్లా వ్యాప్తంగా ఆర్ఎంపీ సేవలు బంద్ చేసినాము. కానీ గ్రామీణ ప్రాంత ప్రజలు మా మీద మేము ఇంటింటికి తిరిగి మా పొట్ట కొరకు వాళ్ళు రూపాయి ఇచ్చినా రెండు ఇచ్చినా రాత్రనక పగలనక మేము వైద్యం చేసి ఇది వంద సంవత్సరాల నుంచి నడుస్తున్న వ్యవస్థ. అటువంటి వ్యవస్థను వీళ్ళు టీఎస్ఎంఎస్సి వాళ్ళు, ఐఎంఏ వాళ్ళు ఆపేయాలి, మొత్తమే దీన్ని భూస్థాపితం చేయాలని వాళ్ళు కంకణం కట్టుకొని మా మీద ఇంత చేస్తున్నారు కాబట్టి దానికి నిరసనగా మేము ఇది చేస్తున్నాము. సరే, మా దాంట్లో ఎవరో ఒకరు ఇద్దరు తప్పు చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, కానీ మొత్తం ఈ ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థనే వాళ్ళు రద్దు చేద్దామన్నట్టుగా వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అందుకు నిరసనగా మా జిల్లా వ్యాప్తంగా మేము సమ్మెకు దిగినాము, ఆ వైద్య సేవలు నిలిపివేసినాము. వీళ్ళు ఇలాంటివి ఎట్లనే జరిగితే మొత్తానికే మేము వైద్య సేవలు కలిపి మా మా మాకు మృతి పెట్టేయాలి. ఇప్పుడు మన అప్పట్లో కొందరికి ఇట్లా మా వీఆర్ఏలకు వాళ్ళకి ఇక్కడ రద్దు చేస్తే వాళ్ళు ఇంకో డిపార్ట్మెంట్లో తీసుకున్నారు. మరి మాకు మా కడుపు అయితే కావాలి కదా సార్, మేము ఆర్ఎంపీ మీద ఇన్ని రోజులు బతికినాము.